ఒక ఆలోచన లేకుండా అయితే ముందుకు వెళ్ళింది. అందరము చూశాము. అందరికీ Congress party అంటే ఏంది, కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లు అంటే ఏంటి అనేది పూర్తిగా మీకు అర్థమైంది అనుకుంటాను. ఖచ్చితంగా అర్థమయ్యే ఉంటుందండి. వీళ్ళు ఆడుతున్న నాటకాల వల్లనే ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారు. వీళ్ళు వీళ్ళు నాయకులు నాయకులు కొట్లాడుకుంటున్నారు. వాళ్లకు రావాల్సిన లబ్ధి వాళ్ళు ఏ విధంగా చూసుకుంటున్నారో ఆ విధంగా చూసుకుంటున్నారు. కానీ ప్రజలకు ఇచ్చే లబ్ధి మీద మాత్రము ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడకపోవడము దౌర్భాగ్యం అంటే దౌర్భాగ్యం అండి. నేడు హోరుగల్లు కూడా హీటెక్కింది, అటు కొండ ఇటు పొంగులేటి. వాళ్ళు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వరంగల్లో ఏం పని అని కొండా సురేఖ గారు అడుగుతున్నారు. మా మాకు సంబంధించిన కాంట్రాక్టులు నువ్వు దొబ్బుకోపోతానవు అని ఇప్పుడైతే వాతావరణం అయితే హీటెక్కింది. కాంగ్రెస్కు ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద కూడా కొండా సురేఖ ఫిర్యాదు అనేది చేయడం అంటూ జరిగింది. అది ఎలానన్నా ఉండని సరే, వాళ్ళ విషయము వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళకి వచ్చేటి వాళ్ళు వాళ్ళకో వీళ్ళకో వస్తుంది. కానీ ప్రజలకు ఒరిగింది ఏమైనా ఉన్నదా? ప్రజలకు ఇచ్చే వాటి మీద మీరు అనుకొని వాస్ వాస్తవంగా మీరు ఏదైతే చెప్పి ఎలక్షన్లోకి వచ్చి గెలిచారో అవి ఎంతవరకు నెరవేర్చారు, ఎంతవరకు ప్రజలకు మంచి చేశారు? మీ మంచి కోసము మీ మేలు కోసం మాత్రమే ప్రయత్నాలు ఇంత బాగా చేసుకుంటున్నారు. మరి ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ వేరే ఏదైనా విషయంలో కానీ వీళ్ళ నాయకుల మధ్య ఏదైనా లొల్లి జరుగుతున్నదా? ఈ పెన్షన్లు ఇచ్చే విషయంలో కానీ ఏదైనా లొల్లి పెట్టుకుంటున్నారా? మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల గురించి ఇక్కడ లొల్లి పెట్టుకుంటున్నారా? అవన్నిటి మీదనో మాట్లాడడానికి మనసు రాదు. వీళ్ళు కాంట్రాక్టులు ఎవరికి ఎంత లాభం వస్తుంది, ఎవరికి ఎంత లబ్ధి చేకూరాలనే కాంట్రాక్టుల మీద లొల్లి పెట్టుకుంటున్నారు. ప్రజలను మాత్రము పూర్తిగా పూర్తిగా ప్రజలను మర్చిపోయారు అనేది వాస్తవము. సరే, పాత పది ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ BC Billu మీద అది అమలు కాదు, సాధ్యం కాదు, అది గగనమని తెలిసిన నాటకాలతోటి ముందుకు వెళ్ళారు, మోకరిల్లారు, కొసకి ముక్కు మూసుక పడ్డారు. మళ్ళా హైరాణ పడుతూ సుప్రీంకోర్టు ఏ కోర్టుకు వెళ్ళినా పారం పార్లమెంటులో చట్టం కానిది, ఆ రాజ్యాంగాన్ని చట్టాన్ని సరిదిద్దంది, ఈ ఫార్టీ టూ పర్సెంట్ నెరవేర వేరదు అనేది వాస్తవము. మీకు మీరుగా ఒంటెద్దు పోకడతోటి పోతే ఈ విధంగా అబాసు పాలవడం ఖచ్చితంగా వాస్తవంగా జరిగే పని అనేది మనకు తెలిసిన, వాళ్లకు తెలిసిన అధిక తెలివో లేకుంటే ప్రజలను పిచ్చోళ్ళను చేయడానికో వీళ్ళైతే ముందుకు వెళ్ళారు. కొసాకరికైతే ఆ విషయం మీద నడవదనేది అందరికీ అర్థమైంది. వాళ్లకు అర్థమైన అర్థం కానట్టు నటించడము, ఇది వాస్తవంగా నటించి నట్టేట ముంచ ముంచడానికి చేస్తున్న ప్రయత్నం మాత్రమే. వీళ్ళు బీసీలు బిల్లు సరే ఫార్టీ టూ పర్సెంట్ అమలవుతుందేమోనని ఎక్కడికక్కడ వాళ్ళు మాకు టికెట్ ఖచ్చితంగా మాకు టికెట్ వస్తుందని ఆశావహులు ఎంత మేరకు ఖర్చు పెట్టుకున్నారో ఆ విధంగా మీరు చూశారు కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా. కానీ ఆ పొరపాటు అనేది ఖచ్చితంగా చేయకూడదని గత వీడియోలో కూడా మీకు తెలియజేశాను. సరే, అది అలా ఉంచండి, ఇక పోయిన దాని గురించి ఆలోచించడము కరెక్ట్ కాదు. కానీ నేడు రేపు జరగబోయే దాని గురించి కూడా ఖచ్చితంగా ఓటర్ అన్న కాస్త ఆలోచించండి. వాస్తవంగా మీరు ఆలోచించి ఒక నిర్ణయము తీసుకోండి. మీ దగ్గర నిలబడే సర్పంచ్ అయినా కానీ, ఎంపీటీసీ అయినా కానీ, జెడ్పీటీసీ అయినా కానీ, ఎవరైనా కావచ్చు, మీకు సొంత వాళ్ళు బంధువులే కావచ్చు, నీకు స్నేహితుడే కావచ్చు, ఎవరైనా కావచ్చు, అక్కడ కాంగ్రెస్ పార్టీకి నిలబడ్డ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మనస్తత్వం గురించి మీరు ఆలోచించుకోకండి, వాళ్ళ మంచి చెడలు కూడా ఆలోచించుకోకండి. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ ఎంత చెడు చేసిందో తెలంగాణ రాష్ట్రానికి ఈ నడుస్తున్న రెండు సంవత్సరాల కాలంలో మీరైతే చూసే ఉంటారు, చూస్తున్నారు కూడా చూస్తున్నారు కూడా. ఆ మళ్ళీ మళ్ళీ ఆ పొరపాటు మాత్రము చేస్తే ఇక తెలంగాణను కాపాడడం కూడా చాలా కష్టమైపోతుంది. అది ఖచ్చితంగా జరుగుతుంది. వాస్తవంగా వీళ్ళు కనుక మళ్ళీ రెపరెపాని వస్తే మాత్రము తెలంగాణ ఖచ్చితంగా కుక్కలు చెంపిన విస్తరైతుంది. నేను బాగా మనసెరిగి గుర్తెరిగి చెప్తున్నాను. ఆ పొరపాటు మాత్రం మీరు చెయ్యకూడదు. అలాంటి పొరపాట్లు చెయ్యకండి, దయచేసి చెప్తున్నాను. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రము ఎంత దివాలా తీసిందనేది చూస్తున్నారు. ఇంకా మీరు చూడాలనుకోకుంటే ఖచ్చితంగా మీరు ఎన్నుకోవాల్సిన నాయకుడు ఎవరో మీకు ఖచ్చితంగా సూటిగా మీ అందరికైతే ప్రశ్న వేస్తున్నాను. చూసి తగు జాగ్రత్తలు తీసుకొని మాత్రమే ఓటేయండి. ఇక పాత పద్ధతిలోనే వీళ్ళు ఎన్నికలకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాస్తవంగా అలా హైకోర్టు కూడా అదే చెప్పింది, మేము ఎలక్షన్లకు పో పోవద్దని చెప్పట్లేదు, బీసీ బిల్లు నలభై రెండు శాతం తోటి ఎలక్షన్లకు వెళ్ళడం తప్పు అని మాత్రమే చెప్తున్నామని నిన్న రాత్రి కూడా హైకోర్టు ఆర్డర్లు జారీ చేసింది. ఏదైతే ఉన్నదో జీవోలు ఆ number nine forty one forty two ఆ జీవోలను మీరు అమలు చేస్తూ ఎల్లి ఎన్నికల్లోకి వెళ్ళకూడదు అని తేట తెల్లంగా చెప్పడం అంటూ జరిగింది. ఆ చెప్పిన ప్రకారమే వెళ్ళకుంటే కలవదు. ఎందుకంటే వీళ్ళు జీవోలు పాస్ చేసుడు వీళ్ళ వల్ల అవుతుందేమో కానీ రాజ్యాంగాన్ని, చట్టాలను, కోర్టులను పక్కకు పెట్టి పోతే వీళ్ళ వల్ల అవుతుందా? అది కాదు, అది వాస్తవంగా కాదు. ఒకవేళ వెళ్ళి వెళ్ళినా అది కొట్టిపారేస్తారు, దాన్ని రద్దు చేస్తారు. గెలిచినా గెలిచినోడిని గెలవను అందరిని తీసి పారేస్తారు. అదంతా కాని పని అనేది కూడా వాళ్ళకు కూడా తెలుసు వాస్తవంగా. నిర్ణయం మాత్రం తగు జాగ్రత్త నిర్ణయం తీసుకోవాలి. ఎక్కడ చూసినా కానీ నేడు ఇందిరమ్మ ఇండ్ల పేరిట దోపిడీ జరుగుతున్నది. వాస్తవంగా ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఇందిరమ్మ ఇండ్ల పేరిట దోచుకుంటున్నారనేది మీకే వదిలేస్తున్నారు, మీరు చూస్తున్నారు కూడా వాస్తవంగా. కానీ పెన్షన్ల మీద ఎంతమందిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో అది కూడా మీ అందరికీ ప్రజలందరూ చూస్తున్నారు. కొత్త పెన్షన్లు ఏ పాటి అమలు చేశారు, ఇస్తానన్న పాత పెన్షన్ల పైన పెంపుదల చేసిస్తామన్న మాట ఎంత మేరకు నిలుపుకున్నారు, మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయలు ఏ ఒక్క మహిళకు అందించారు? నేడు కొండ సురేఖ కానీ సీతక్క గారు కానీ వీళ్ళు మహిళలే కదా, మరి మా మహిళలకు ఇస్తానన్న మాట ఏందన్నా రేవంత్ అన్నా అని వీళ్ళు ఒక్కనాడన్నా అడిగిల్లా? ఆలోచించుకోండి ప్రజలారా. ఇంకా ఇంకా దుర్మార్గాలు జరగకుండా ఉండాలంటే వాస్తవంగా ఈ కాంగ్రెస్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండకపోవడమే మంచిది. మీరు ఏమనుకున్నా మంచిదే, కానీ తెలంగాణలో Congress party ఉండకపోవడమే మంచిది. నాయకులు మంచోళ్ళు కావచ్చు, కానీ ఇక్కడ పార్టీ వల్ల దెబ్బతింటున్నారు నాయకులు కూడా. వాస్తవంగా కాస్తో కొద్దో గొప్ప వాళ్ళ దగ్గర నీతి నిజాయితీ ఉన్నా కూడా, వాళ్ళు అడుగుదామనే ఆలోచన ఉన్నా కూడా వాళ్ళు ముందుకు రాలేక ఇప్పుడు అదే మన మా కొండ సురేఖక్క కూడా అడగడానికి కూడా ధైర్యము లేకుండా కేవలము అన్ని రకాల పదవులు వాళ్ళ దగ్గరనే ఉంచుకొని పాలన ప్రజాపాలన అని పేరు పెట్టుకొని government అయితే రన్ చేస్తున్నారు. ఎవరికి ఎటువంటి అధికారం కానీ మాట్లాడే హక్కులు కానీ నాయకులకు వాళ్ళకే వాళ్లకు లేకుండా కూడా చేసి నేడైతే పరిపాలన జరుగుతున్నది. ఎవరి చేతుల పగ్గాలు ఉన్నాయనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో మనమున్నాము. అలాంటి పొరపాటు మళ్ళీ మీరు చెయ్యకూడదు అనేది మీ అందరికైతే చెప్తున్నాను. జాగ్రత్త పడండి. ఓకే, వస్తుంది ఎలక్షన్ మూమెంట్ ఖచ్చితంగా మళ్ళా దాని తర్జన భర్జన జరుగుతున్నది. దానికి మళ్ళీ మార్పులు చేర్పులు చేస్తున్నారు. నేడో రేపో ప్రకటన మళ్ళీ వస్తుంది. ఎన్నికల కూడా ఆల్రెడీ అమల్లో ఉన్నది. ఎలక్షన్ రద్దయ్యే సూచన ఉండదు, ఏముండదు. పాత పద్ధతిలోనే ఎన్నికల్లో పోకుంటే మాత్రం వీళ్ళు ఇక కరెక్ట్ వాళ్ళకు పోవడానికి సిద్ధంగా లేరు. ఎలక్షన్ అంటేనే భయపడుతున్నారు, ఖచ్చితంగా భయపడుతున్నారు. వాళ్ళు ఎక్కడ గెలవరని వాళ్ళు కూడా సిద్ధపడ్డారు. వాస్తవంగా రేపు జరిగేది కూడా అదే అదే జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ మునుపటి తెలంగాణ కాదు, మనుషులు మునుపటి మనుషులు కాదు. కాస్తో కొద్దో గొప్ప ఇప్పుడు తెలుగు కళ్ళు అందరు తయారైనలు. వాస్తవంగా ఏం జరుగుతున్నదో చూస్తున్నారు. ఎప్పటికప్పటికి ఈ సోషల్ మీడియా ద్వారా అసలైన టీవీలో వచ్చే వార్తల కంటే ఈ సోషల్ మీడియాల ద్వారానే నిజమేంటో బయటపడుతున్నది. వాళ్ళందరూ చూస్తున్నారు, అది గుర్తుంచుకోండి. ఓకే.
మీ చెల్లి ఆడ బాగా.